హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మీరందరూ బాగుండాలని నేనైతే ఆ శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా సాయంత్రం తొందరగా పౌర్ణమి వెళ్ళిపోతుంది కాబట్టి మేమైతే ఐదింటికే గుడికైతే వెళ్ళాము. మేమైతే దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళినామన్నమాట. నేను మా ఫ్రెండ్ ఎక్కడికి వెళ్ళినా జంటగానే వెళ్తామన్నమాట. ఇంకా శివాలయానికి వెళ్ళిన తర్వాత లోపల శివయ్య దర్శనం చేసుకొని కొద్దిసేపు అక్కడ కూర్చున్న తర్వాత బయటికైతే వచ్చి దీపారాధనకైతే స్టార్ట్ అయిపోయినాం. ఇంకా భక్తులైతే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోయారు అనమాట. ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్కి అయితే మేము వెళ్ళాం కాబట్టి రష్ అనేది లేదు. ఇంకా మేము కూర్చున్న ప్లేస్లో అయితే మొత్తం పండ్లు, కొబ్బర్లు, పిండితో చేసిన దీపాలు మొత్తం చెత్త చెత్తగా ఉండే. ఇంకా మొత్తం క్లీన్గా చేసేసారు. అప్పుడే క్లీన్గా చేసుకున్న తర్వాత మేమైతే ప్రశాంతంగా కూర్చొని దీపారాధన అయితే చేసుకుందాం అనుకున్నాం అనమాట. ప్రతిసారి ఫుల్ రష్ ఉండేది. మేము సిక్స్ సిక్స్ థర్టీకి వెళ్ళే వాళ్ళం అనమాట. అప్పుడు జనాలు ఎక్కువ వచ్చేవాళ్ళు కాబట్టి దీపారాధన చేసుకోవడానికి కూడా ప్లేస్ అనేది దొరికేది కాదు. ఎక్కడ దొరికిన ప్లేస్లో అలా అలా కూర్చొని త్వరగా దీపారాధన చేసుకుని అయితే వచ్చేవాళ్ళము. ఈసారి మాకు ప్రశాంతంగా కూర్చొని చేసుకోవడానికైతే ఆ ప్లేస్ అయితే దొరికింది. కార్తీక మాసం అంటే శివయ్యకి ఎంతో ప్రీతికరమైన మాసం. అందుకే ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో ఉదయాన్నే తొందరగా నిద్రలేచి పూజలు చేసుకుంటారనమాట. చాలా మంది ఆడవాళ్ళు అయితే ఉపవాసాలు కూడా ఉంటారు. ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా చాలా మంది అయితే వనభోజనాలకు కూడా వెళ్తారనమాట. ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయడము, ఉసిరికాయలతో వండుకున్న వంటలు తినడం, ఇలా అనేక రకాలుగా ఈ కార్తీక మాసంలో ఉసిరికైతే ప్రత్యేక స్థానం అయితే ఉంటది. ఇంకా ఈ కార్తీక మాసంలో చాలా మంది నోములు వ్రతాలు కూడా చేసుకుంటారు. గుళ్ళ దగ్గర కూడా నోములు వ్రతాలు కూడా చేయిస్తారు. కార్తీక మాసంలో శివాలయంలో అయితే దీపారాధనలు అయితే ఎక్కువగా జరుగుతుంటాయి. కార్తీక పౌర్ణమి రోజున అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాన్ని అయితే వెలిగిస్తాను. తర్వాత చిన్న చిన్న ద్వీపాలు అయితే నేను మొక్కుకున్న విధంగా తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఇలా అనుకూలంగా అయితే వెలిగించుకుంటాను. కానీ ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో ద్వీపాన్ని అయితే వెలిగిస్తాను. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో ద్వీపాన్ని వెలిగించడానికి గల కారణం ఏంటంటే, మనం ఇంట్లో ఏదో ఒక రకంగా ఎప్పుడో ఒకప్పుడు ద్వీపం వెలిగించకుండా, ఇంట్లో పూజ చేసినప్పుడు దీపారాధన చేయకుండా ఉంటాం కదా. అలాంటి సమయంలో ఉన్న దోషాలు తొలగిపోవడానికి ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి శివాలయంలో కానీ లేదా మన ఇంట్లోనే కానీ ఇలా దీపారాధన చేయడం వలన అనేక దోషాలు తొలగిపోతాయని అయితే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళు చెప్పినప్పటి నుంచి అయితే నేనైతే ఇది పాటిస్తున్నాను. ఇంకా బయట దీపారాధనకైతే స్టార్ట్ అయిన తర్వాత మేము ముందుగా మేము ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళిన ప్రమిదనైతే పసుపుతో అలంకరించుకుని పసుపు బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకొని అక్కడ వేసుకున్న ముగ్గులు అయితే ఆ ద్వీపాన్ని అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత పిండి కూడా తీసుకుపోయినా అనమాట. పిండి ద్వీపాలు కూడా ఇరవై ఒక్కటి వెలిగించాలని అయితే నేను మొక్కుకున్నాను కాబట్టి ముందుగా అయితే మధ్యలో ఈ ద్వీపపు ప్రమిదనైతే పెట్టుకున్న తర్వాత చుట్టూ చిన్న చిన్న పిండితో చేసిన చిన్న ద్వీపాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆ ద్వీపాలు కింద పెట్టుకోకూడదు కాబట్టి నేను చిన్న చిన్న ఆకులు వేసుకొని ఆ ఆకుల పైన అయితే పిండి ద్వీపాలు అయితే పెట్టుకున్నాను. మూడు వందల అరవై ఐదు ఒత్తుల ద్వీపంతో పాటు ఇరవై ఒక్క పువ్వొత్తి ద్వీపాలు కూడా అయితే వెలిగించుకున్నాను అనమాట. మనపాటికి మనం ఇలా దీపాలు వెలిగించేసి అయితే వస్తాము, మన మొక్కులు మనం తీర్చుకున్నాము అమ్మయ్య అనుకుంటాం. కానీ అలా వెలిగించి మనం వచ్చేసిన తర్వాత అక్కడ ద్వీపాలు అక్కడ ఎంత చెత్తగా మారిపోతాయంటే ఆ గుడిని శుభ్రం చేసే వాళ్ళకే ఆ పరిస్థితి అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు నేను ఎప్పుడు నైట్లో వెళ్ళేదాన్ని కాబట్టి నాకు ఈ పరిస్థితి తెలియదు. ఈసారి పగలు వెళ్ళినా కాబట్టి నా వెనకాల చూసుకున్నట్టయితే ఎంత చెత్త ఉందో చూస్తున్నారు కదా. ఈ చెత్తను ఒక్కొక్కసారి ఆవులు అవన్నీ తినేస్తుంటాయి. నా వెనకాల ఇందాక మీకు ఆవులైతే కనిపించినాయి కదా. అలా తిన్నప్పుడు పండ్లు, కొబ్బర్లు అలాంటివి తింటే ఏం కాదు, కానీ అగరబత్తి కవర్లు ఇక్కడనే పడేస్తున్నారు, అగరబత్తీలు ఇక్కడనే పడేస్తున్నారు, ద్వీపాలు అక్కడే ఉంటున్నాయి. ఆవులైతే ద్వీపాలు కూడా తింటున్నాయన్నమాట. అది చూసిన తర్వాత మనసుకైతే చాలా బాధ అనిపించింది. కాబట్టి దీపారాధన చేసేటప్పుడు అవసరమైన వాటితో దీపారాధన చేసిన తర్వాత మనం తీసుకెళ్ళిన ప్లాస్టిక్ కవర్లు కానీ అగరబత్తి ప్యాకెట్స్ కవర్లు కానీ ఒక పక్కన పడేస్తే బాగుంటుంది. లేదంటే మన కవర్లోనే తీసుకొచ్చుకొని ఇంట్లో చెత్త డబ్బాలో వేసుకున్నా బాగుంటుంది కదా. ఇంకా దీపం కోసం అయితే మేము అన్ని రకాలుగా అలంకరణ అయితే చేసేసుకున్నాము. పిండి ద్వీపాలకు కూడా పసుపు కుంకుమతో అలంకరణ చేసేసుకున్నాను. ఈ పిండి ద్వీపాలు చేయడానికే చాలా టైం పట్టిందనమాట. మేము ప్రశాంతంగా కూర్చున్నామని చెప్పేసి వచ్చిన వాళ్ళందరూ అమ్మ వీళ్ళిద్దరు ఎంత బాగా కూర్చున్నారు, ఎంత మంచిగా కూర్చొని దీపారాధన చేస్తున్నారని మమ్మల్ని మా గురించే మాట్లాడుకుంటున్నారు. అందరేమో శివాలయంలోకి వెళ్ళే మెట్ల పైన ద్వీపాలు అయితే వెలిగిస్తున్నారనమాట. అలా ద్వీపాలు వెలిగించడం వల్ల మనం వెళ్ళేటప్పుడు కూడా ఆయిల్ అక్కడ కారిపోతుంది కాబట్టి జారి పడిపోయే ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వెలిగించుకోండి. గుడి ఓనర్ అయితే చెప్తూనే ఉన్నారు, అక్కడ మెట్ల దగ్గర దీపాలు వెలిగించకండి, మెట్ల దగ్గర కొబ్బరికాయ కొట్టకండి అని, కానీ ఎవ్వరు వినట్లేదన్నమాట. మేమైతే కింద కూర్చొని ప్రశాంతంగా అయితే దీపారాధన అయితే చేసుకున్నాము. నేను మా ఆయన అయితే కలిసి దీపారాధన చేసినాం. ఎందుకంటే ఇంటి యజమాని దీపారాధన చేయడం వల్ల ఇంటికి మంచి జరుగుతుంది, ఆ ద్వీపాన్ని వెలిగించడం వలన అనేక శుభాలు కలుగుతాయని చెప్పేసి మా ఆయన చేత్తో అయితే ద్వీపారాధన అయితే చేయించిన. ఇద్దరం కలిసి ద్వీపాలు అయితే వెలిగించేసి అక్కడ అరటిపండు నైవేద్యం అయితే చూపించేసుకున్నాము. నైవేద్యం చూపించేసిన తర్వాత ఇంకా అగరబత్తితో ఒక్కొక్క ద్వీపాన్ని, పిండి ద్వీపాన్ని అయితే వెలిగిస్తున్నాను అనమాట.
ముఖ్యంగా కార్తీక మాసం ప్రారంభం అవ్వగానే చాలా మంది నదీ స్నానానికి అయితే వెళ్తూ ఉంటారు. కార్తీక దీపాలు నదులలో కూడా వదిలేస్తూ ఉంటారు. చాలా మంది అరటి డొప్పలలో, అలాగే ప్లేట్లలో, దేంట్లో అయినా పర్వాలేదు కానీ నీళ్ళల్లో అయితే ద్వీపాలు వదులుతూ ఉంటారు. ఇంకా చాలా మంది తులసి కోట దగ్గరే ద్వీపాలు వెలిగిస్తూ ఉంటారు. తులసమ్మకు పెళ్లి కూడా చాలా మంది చేస్తూ ఉంటారు. మా ఇంట్లో తులసి కోట అయితే లేదనమాట. చాలా రోజుల నుంచి నేను తులసి చెట్టుని తెచ్చుకోవాలనుకుంటున్నాను కానీ ఏదో ఒక ఆటంకం అయితే కలుగుతుంది. ఇంకా తులసమ్మ మా ఇంటికి ఎప్పుడు వస్తుందో, అమ్మ ఎప్పుడు రావాలనుకుంటుందో నాకైతే అర్థం అవ్వట్లేదు. చాలాసార్లు తులసి కోట కొనాలి అనుకుంటున్నాను కానీ కొనే అవకాశం అయితే రావట్లేదు అనమాట. అమ్మ రావాలనుకుంటే ఇట్టే వచ్చేస్తుంది కదా. అమ్మ మనం అనుకుంటే రాదు కదా, అమ్మ రావాలనుకుంటే ఏదో ఒక రూపంలో మన ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంకా ఈ రోజు కార్తీక పౌర్ణమి రోజు అయితే మేము శివాలయంలో ఈ విధంగా దీపాలు అయితే వెలిగించుకున్నాం.